The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
అవతల ఇంకో పార్టీ ఎయిటింగ్. ఉండాలా వెళ్ళిపోవాలా?
అమ్మలుడు అమ్మో.
ఎక్కడికి?
ఏరా, మీకు ఇంకా వీడియో మెసేజ్లు రాలేదా?
ఏంటిది?
అల్లుడు అక్కడ దొల్లగొట్టి దూపం పొగేస్తున్నాడంట.
ఆహా, దూపం అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడ వస్తుంది అటు చూడు.
అమ్మని అమ్మ, వీళ్ళెవరు రాంబాబు?
మరేమనుకున్నావు?
స్క్రీన్ అక్కడే, బొమ్మ ఇక్కడ. ఇదంతా మన సీన్ గడి స్క్రీన్ ప్లే.
నిజమా?
పెళ్ళాలతో మొగుళ్ళకి ఫైట్ బ్లాక్ అక్కడ పెట్టాడు, స్టెప్పులేసే పాపల్ని ఇక్కడ బ్లాక్ చేశాడు.
అబ్బా
ఏంటి స్క్రీన్ ప్లే అదిరిందా?
కాదు, పాపలను చూసి మనసు చెదిరింది.
ఏంట్రా పాపలు ఇంకా రాలేదు?
అడ్వాన్స్ రాత్రే ఇచ్చేసానా అందివే.
ఓరు నువ్వా? మిస్టర్ మొగాల్స్, వాయుగుండం తీరం దాటి చాలాసేపు అయింది. ఇంకొక 5 నిమిషాలు మీరు ఇక్కడ ఉంటే అది తుఫాన్లా మారే ప్రమాదం ఉంది. అందుకే ఎవడింటికి ఆడెళ్ళి భోగమెల మాయించుకోండి, ఓకేనా? ఎంజాయ్.
రేయ్ సీనుగా, నిన్ను వదలం.
అమ్మా మహాతల్లులు, మీ ఇంటికి యజమాని కావాలన్నా, మీ భర్తలు బాగుండాలన్నా అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎందుకంటే నేను వెళ్ళిపోతాను.
ఏ నీ ఫోన్? ఈ దరిద్ర మొహలను చూస్తే ఫోన్ పగలకుండా ఉంటుందా? వదిలేవే. ఏ ఆగు, ఎవరే వాళ్ళు? లిలీ, ఏం చేస్తున్నావు?
ఏయ్
చైత్ర, పరిగెత్తు! అయ్యో అయ్యో, ఫాస్ట్! Oh my God, Lily వచ్చేస్తున్నాడే. మీ ఊరు పిలిపించింది ఇలా పరిగెత్తిన త్వరగా పరిగెత్తా వల్ల కాదు. దొరికామంటే పచ్చడి పచ్చడి చేసేస్తాడే ఆ మెంటలోడు. నాన్న
ఏంట్రా నా కూతురు అమ్ముడు పడ్డావు?
అబ్బో, నీ కూతురు పెద్ద ఫిగర్ మరి.
పళ్ళు రాలిపోతాయి అదోవా. నీ సంగతి ఇక్కడ కాదురా, నీ బాబు దగ్గర తేలుస్తా. పదండమ్మా.
పద.
ఊరుకుంటుంటే మరీ పేటరేగిపోతున్నాడు.
ఎరా, ఊరి మీద పెత్తనాలన్నీ అయిపోయా?
ఓహో, మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయిందన్నమాట. మంచిది.
పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట.
తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి?
జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట.
ఏమండి? ఏంటండి?
ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియలా?
అందం పెరుగుతుందని.
పద అన్నం పెట్టు.
ఇటు ఇవ్వండి.
తీసుకో.
అందరిలా కాదు నా కొడుకు. వాడికి బుద్ధి పుట్టాలి, మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా.
నేను చెప్పేది కూడా అదే. ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నవాడు అడ్డదడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ.
ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది? ఆయన మనకే ఉందిలే. అదసలు మన రేంజ్ ఫిగర్ కాదే, ఎన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది? చూసేస్తే పోలా. ఇప్పుడు ఎలా తన్ను చూసేది? ఫైర్.
వెలుగమ్మా బుజ్జి, వెలుగు. 1 2 3. మంట మంట మంట.
అరే అక్కడేదో వామి తగలబడిపోతుందిరా, పరిగెత్తండి రా, పరిగెత్తండి, ఆపుదాం. అక్కడ నీళ్లున్నాయి చూడు. రే ఇక్కడ అల్లుడు ఉన్నాడు ఏంట్రా? అరే ఆడు మన అల్లుడు సీను గాళ్ళ ఉన్నాడు. రే అల్లుడు
చేసింది నేనైతే మీ హడావిడేంట్రా?
తీసురా పెట్టు.
మంట మంట మంట. ఎవరైనా తలుపు తీయండి,
అరే రండి ఎవరన్నా, తగలబడిపోతుందా? రండి
తలుపు తీయండి.
బాబు,
ఏ మంటలు మంటలు, ఏం చూస్తున్నావు? ముందు మంటలు ఆర్పు. ఫాస్ట్.
రండి రండి రండి. రా అల్లుడు, నీళ్ళు తీసుకో, నీళ్ళు తీసుకో రా.
అయ్యో, వాటర్ తీసుకురండి ఫాస్ట్గా.
అరే త్వరగా వేయండి రా. అరే మొత్తం తగలబడిపోతుంది రా, ఆపరా, ఆపండి.
ఆర్పండరా. అప్పుడప్పుడు అల్లరి చేస్తావు కానిరా, ఇలాంటి ఆపద సమయంలో ఆపద బాధంలో ఆదుకుంటావురా సీనుగా.
మరే సీనా మజాకా.
సచ్చినడా. Thank you Seenu. తమరా చెయ్యి వదిలితే ఈ ఎపిసోడ్ కి చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తా.
అమ్మా అల్లుడు, ఇక్కడ ఉంటే మనల్ని ఇరికించి పడదేవిలా ఉన్నారు.
ఆల్రెడీ ఆడు ఇరుక్కున్నాడు.
అవును, మనం పారిపోదాం.
నువ్వెందుకు వచ్చావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అది నా ఫ్రెండ్ రా. నాన్న ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా, లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు.
అర్ధరాత్రప్పుడు గడ్డి మేట అంటుకుందంటే ఏదో అనుకున్నాం, ఇదంతా నీ పని ఏట్రా సీనుగా?
యారా ఊళ్ళో ఆడపిల్లల్ని బతకనివ్వా? బతకనివ్వా చెప్పు.
రేయ్, ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా, దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు. It's my open challenge.
ఎన్ని చూడలేనండి.
అబ్బో, ఈ అల్లుడు ఏంటారు నాయన? అమ్మో.
ఆహా, కోరికల కోసం తపస్సు చేసే ఋషిలాగా ఏం పోజులో కూర్చున్నావురా? తడిసిపోతుందిరా బావా, ఇంకా ఆపేస్తావురా.
ఒరే మామ, ప్రపంచంలో ఎవడైనా ఆకలేస్తే వాడు తింటారా, ఇలా పక్కోడికి తినిపించారా?
అల్లుడు, అసలే పెళ్లి కావాల్సిన పిల్లాడిని, పైగా చలికాలం, ఏ నరమో పట్టిందనుకో సంసారానికి పనికి రాకుండా పోతానేమోరా.
ఇప్పుడు మాత్రం పనికొత్తాను అనుకుంటున్నావేంటి?
ఒరే డైరెక్టరు, నీ సొల్లాపి కంటిన్యూ చేయలేదనుకో కౌంటింగ్ మళ్ళీ మొదటి నుంచి వస్తుంది.
బా,
ఆ తర్వాత నీ ఇష్టం.
అంత రిస్క్ వద్దులే, రండ్రా.
అమ్మో, అన్ని ఫెసిలిటీస్ వద్దులేరా బాబు, పడుకో పడుకో. అమ్మా.
ఇంకా నా వల్ల కాదురా. కోరికల్ని పూజలు మాగా. అల్లుడు అల్లుడు ఆపేస్తాంరా.
నువ్వెక్కడ దొరికావురా నాయనా మాకు? ఈ ఊళ్ళో ఉన్న రెండు గుళ్ళకి మా బాబే పూజారి. ఇప్పుడు గాని ఇక్కడికి మా బాబు వచ్చాడు అనుకో, ఇదేంటి మా వాడికి సడన్ గా ఎంత భక్తి పెరిగిపోయిందని గబుక్కును గుండాకి చచ్చిపోతాడు.
తర్వాత ఊరు పురోహితం నాకు అప్పచెప్తాడు. అది నా వల్ల కాదురా.
నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది. అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది.
బాబా ఒక్క ఛాన్స్ ఇవ్వరా, నా డైరెక్షన్ తెలివితేటలేడో చూపిస్తా. ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకొక్క పిల్లలా తిరిగేలా చేస్తాను.
అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా.
రేయ్, ఏం తేడా కొట్టదు కదా?
నన్ను నమ్ముకోబా, హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పించా. పెర్ఫార్మెన్స్ దోలు తీర్చేస్తారంతే.
అల్లుడు ఆ పిల్ల వచ్చేస్తుంది అల్లుడు.
రే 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 రే,
అరే నువ్వు రారా.
మావా
బాగా దగ్గరకు వచ్చేసింది అల్లుడు.
జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు, అదన్నాడు, ఇప్పటిదాకా రాలేదేంటి?
ఆగండి ఆగండి ఆగండి, చెప్పింది మొత్తం గుర్తుంది కదా?
మీకెందుకు సార్, చింపేస్తాం.
అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో, నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్.
అలాగే సార్.
అమ్మాయి వచ్చేసింది, వెళ్ళండి వెళ్ళండి.
వచ్చేసారు వచ్చేసారు.
ఏమైందమ్మా? ఏమైంది? అర్రే,
ఎలాగైనా మా జీవితాన్ని కాపాడాలండి.
మా అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు. దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేసాడు నాకు అర్థం కావట్లే.
ఒక్క ఈ ఊరేంటి అల్లుడు, ఈ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ నీ దగ్గరికే వస్తున్నారు. నీలాంటి వాడు నా అల్లుడు అవడం నా పూర్వజన్మ సుకృతం అల్లుడు. అసలు వీళ్ళు నా దగ్గరకు వచ్చేసారా?
సోదాపు వాళ్ళు వచ్చేసారు.
మీరు ఏడవండి. అయ్యో ఏడవకండమ్మా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి, మా అల్లుడు ఇమీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు. అమ్మా అల్లుడు, వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టున్నారు, నువ్వేదో ఒకటి మేనేజ్.
నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా, కొంచెం కోఆపరేట్ చేయ పుణ్యం ఉంటదమ్మా.
ఏంటి ఒంటి మీద చెయ్యేసి మాట్లాడుతున్నావు? ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా మేము ఇక్కడ.
ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు మా వాడు అలాగే చెయ్యేసి మాట్లాడతాడు. నీకు దండం పెడతా, కొంచెం కోఆపరేట్ చేయి.
ఏంటి కోఆపరేట్ చేసేది? మేమేమన్నా ఆ టైప్ అనుకున్నావా ఏంటి?
ఓయ్, సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ఇక్కడ.
అమ్మమ్మ, నువ్వు కోఆపరేట్ చేయి, పుణ్యం ఉంటుందమ్మా.
ఇంకా చెయ్యేసి మాట్లాడుతున్నావేంట్రా? చేతి ముందు తీ. రేయ్, రైట్, నువ్వు చెప్పిందంటే ఇటు చేస్తోందండి ఇక్కడ.
ప్లాన్ అంతా రివర్స్ అయింది.
రైట్.
రేయ్,
నాకేం తెలియదు.
అందుకే కెమెరా లేకుండా షూటింగ్ వద్దంటే వినవు కదమ్మా.
అల్లుడు, ఇక్కడ ఏదో తేడా వచ్చేలా ఉంది, నేను జంపు.
రే కక్కుర్తెదవా, నువ్వు వాళ్ళకిచ్చింది 2000, నేనిచ్చింది 10,000. బాయ్.
రోజు డబ్బులు పోతున్నాయి పోయా.
ఏంటి రోజు ఇదే పని ఏంటి మావా? కొత్తగా మొదలెట్టాను. కొంచెం ఎంకరేజ్.
జోకర్ వచ్చింది చూడు,
ఇప్పుడు ఏ కార్డు ఏమంటారు? బాగుంది.
దాని జోకర్ పెట్టు, దానికేరా.
ఇది ఇది దీని దీని దీనికి దీనికి అది బాగుంది.
ఎవడా
ఓ మీరా?
నా కొడుకు మీ వల్లే చెడిపోతున్నాడు.
అవును నిజమే. ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా ఆడి కొడుకు ఫ్రెండ్స్ వల్లే చెడిపోతున్నాడు అనుకుంటారు.
బావా, ఒక రోజంతా సీనుగాడితో తిరుగు, వాడు ఎంత సకల కళా వల్లభుడో తెలిసిపోద్ది. అబ్బా అమ్మాయి అదవ జీవితం మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు. ఇంటికి వెళ్తే ఏమో మీ నాన్న దొబ్బేస్తున్నాడు, ఈదిలోకి వస్తే ఏమో ఆ లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు.
అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా.
ఏమిచ్చా?
ఏం టెస్టు?
రండి చూపిస్తాను.
అమ్మా, ఇంకెంత దూరం నడవాలి? నడవలేకపోతున్నా. ఇంక నడవడం నా వల్ల కాదే బాబు. ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నా, లేకపోతే పరిగెత్తిస్తున్నా.
ఏ ఏదో సజ్జనోడో కావాలని చేశాడు. కొత్త టైర్లు పంచర్ ఎందుకు అవుతా చెప్పు?
You're absolutely right. ఏండే, దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు, కానీ నాకు దానికి చాలా లావాదేవీలు ఉన్నాయండోయ్.
అసలేంటి నీ ప్రాబ్లం? ఏం కావాలి
మీరు అలా డైరెక్ట్గా అడిగేస్తే ఎలా అండి? ఆ హౌ మాకు క్లారిటీ ఏడ్చేవాళ్ళుగా.
అంటే మాట్లాడేదేమీ లేదు కదా, మేం వెళ్ళొచ్చు కదా.
వెళ్ళండి.
నువ్వు తాపేలా మొఖం
రావే.
బా, అంత కష్టపడి పంచర్ చేస్తే అంత సింపుల్గా వదిలేసేవాటి బా.
రేయ్, అదేదో అడిగిందని మనమేదో చెప్పామనుకో, దానికి నచ్చక జోడిచ్చి కొట్టిందనుకో, తర్వాత మన తల తీసి ఆడి దీప్లో పెట్టుకోవాల్సి వస్తుంది.
లిల్లీ ఆగా.
పంచర్ షాప్ కా?
ఏంట్రా కళ్ళు కనిపించట్లేదా? కాకులు ఎత్తుకెళ్ళాయా? ఏం చేస్తున్నావు?
ఇప్పుడు వెళ్ళి రెండు పుడిపించుకో. నువ్వు బాదాలడు.
ఎలా పెడతాం?
సూపర్ మామ.
అనవసరంగా వాడితో గొడవెందుకు?
నాకు అవసరమే.
ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్. ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు.
నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు. మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి.
పాత అకౌంటా?
పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో. ఆ దరిద్రుడు పుణ్యమా అని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు. పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు. తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది.
ఎప్పుడో 15 years back issue. Light తీసుకో.
ఏంటి లైట్ తీసుకునేది? నువ్వు వాడికి ఫ్రెండ్వా నాకు ఫ్రెండ్వా? వాడికి సపోర్ట్ చేస్తున్నావు.
అమ్మ మహాతల్లి, గుడికొచ్చి కూడా ఈ గొడవలన్నీ ఎందుకు? పద.
బావ, నేను చెప్పేది విను బావా.
నేను చెప్పేది విను బావా.
వాతలు తేలుతాయి కానీ ఆలోచనలు రావు బావా.
వాడి డైరెక్షన్ బావా. వద్దు బావా, ప్లీజ్ బావా.
ఒరే రాశిగా, ఆ పూజలు చేయించి ఈ పూజలు చేయించి ఆ రోజు పడిపోద్ది ఈ రోజు పడిపోద్ది అని నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు తాగి అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటారు.
ఏదో ఒకటి చేస్తారు.
పూజలు ఆ? అది ఎక్కడ పడితే అక్కడ నన్ను యదవం చేస్తుంటే నించొని సినిమా చూస్తారా? సినిమా చూస్తారా? రామ్ గోపాల్ శర్మ. ఇప్పుడు చేత్ర పడాలంటే ఏదో మిరాకిల్ జరిగి లిల్లీ సైడ్ అవ్వాలి గానీ చెడగొట్టారు కదా, చెడగొట్టారు కదా.
అల్లుడు, వీళ్ళిద్దరు నీ పరువు తీసేస్తున్నారు అల్లుడు. దీంతో కాదు, ఈ రాయి తీసుకుని వీళ్ళిద్దరు బుర్రలు బద్దలు కూడా చంపి.
ఒకడివే తూ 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 అనుకోని ఇప్పుడు అసలే ఆడు మంటలో ఉంటే నువ్వు వచ్చి పెట్రోల్ పోస్తున్నావు.
అయినా నువ్వెందుకు వచ్చావు? ఇక్కడ జరిగినంత ఊళ్ళో డబ్బేయడానికా?
నీ మీద డబ్బేస్తే నాకేం వస్తుందిరా? అల్లుడు, మధ్యాహ్నం పెళ్లి చూపులకి వెళ్ళాలంట. అమ్మ అర్జెంటుగా నిన్ను తీసుకురమ్మని. నేను మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను.
వీడికి పెళ్లి చూపులు ఎక్కువ అనుకుంటే ఎక్స్ట్రా మేకప్ ఒకటి.
యూత్ యూత్ నాని ఇక్కడ.
రేయ్ ఇట్రా.
వస్తే కొడతావు,
రాకపోతే చావ కొడతావు.
సావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం బెటర్ రా.
బావా సూపర్ బావా,
అదిరిపోయింది.
లిల్లీ నీకుంది. పద.
ఏమండి, అబ్బాయి ఏంటండి అలా ముదురు బెండకాయలా ఉన్నాడు?
ఊరుకోవే.
అంటే బెండకాయ తింటే తెలివితేటలు బాగా వస్తాయండి. రేపు మీ కూతురు మా మాయం చేసుకుంటే తనకు కూడా అబ్బుతాయి.
అవును అవును, మీ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసిందంటే.
మామా ఎందుకంత తొందర ఉండు.
పెళ్లి కూతురు తలెత్తి చూసే లోపల అక్కడ వాళ్ళు ఓకే అనలేదనుకో, చాలా తేడాలు వస్తాయి. అనుభవం మీద చెప్తున్నాను రా, విను.
మామా నేను సెట్ చేస్తా కదా, నువ్వు ఓపిక పట్టు.
ఏమిటి బాబు అలా గుసగుసలాడుకుంటున్నారు?
అంటే మీ అమ్మాయి చాలా అందంగా ఉందని చెప్తున్నాడు తాతయ్య.
తాతయ్య?
మా మావయ్యకి మీరు మావయ్య అయితే మాకు తాతయ్యగా అయ్యేది.
అవునవును అవును. పలహారాలు ఏమైనా పుచ్చుకుంటారా?
చేసుకుంటాం.
జాంగిరి అదిరిపోయిందిరా.
కొంచెం ఆకలి వేస్తుందండి, అందుకే తినేస్తున్నాం.
తిండి ఎంతైనా తినొచ్చు, కానీ తాగకూడదు.
ఏంటండి మంచినీళ్ళ?
కాదు బాబు, మందు. మా కుటుంబంలో మా తండ్రులు, మా తాతలు, మా ముత్తాతలు కూడా మద్యపానం మీద పోరాటం చేసిన వాళ్లే. అందుకే మద్యం తాగిన వాళ్ళన్నా మద్యం వాసనన్నా మాకు చిరాకు బాబు.
మా మాయ కూడా అంతేనండి. ఈ వీధిలో ఎవరైనా మందు తాగుతున్నారనుకో, ఆ పక్క వీధి నుంచో ఈ పక్క వీధి నుంచో వెళ్ళిపోతారు. అంత దూరం మందుకు మా మాయ.
ఇదే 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 కావాలి బాబు మాకు. అందుకే వయసు వేరియేషన్ ఉన్నా ఇలాంటి అల్లుడి కోసమే ఎదురు చూసాం. ఎంతైనా మేము అదృష్టవంతులం బాబు.
ఏమండి, మంచినీళ్ళు చాలా చప్పగా ఉన్నాయి, కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పిస్తారా?
ఏం బాబు మీరు మందు కొడతారా?
అలవాట్లో పొరపాటు అండి.
కమోష్ కమోష్ కమోష్.
నేను చచ్చిపోతా అల్లుడు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
నీకు అసలు పెళ్ళి ఎందుకు కావట్లేదో తెలుసా?
మీలాంటి ఎదవలతో తిరగబట్టి.
మా నేను చెప్పేది నువ్వు.
మావయ్య లేదు బొక్క లేదు, మీ జట్టు ఈ రోజు నుంచి కట్ట.
ముసలాడా
యూత్ ఇక్కడ.
మావా, నువ్వు ఇప్పటికో 100 పెళ్లి చూపులు చూసుంటావా?
అయితే
ఇన్ని సంబంధాల్లో ఏ ఒక్కటి కుదరలేదంటే ఏదో ఒక లాజిక్ ఉండాలి కదా.
ఉండాలనుకో.
ఇప్పుడు లైన్ లోకి వచ్చావు. ఇంతకాలం నీకు తెలియని ఒక బ్రహ్మరహస్యం చెప్తా వినుకో.
బ్రహ్మరహస్యమా? ఏంటల్లుడు అది?
మావా, నీ లైఫ్ కి లవ్ మ్యారేజ్ రాసి పెట్టుంటే అరేంజ్ మ్యారేజ్ ఎలా సెట్ అవుద్ది అనుకున్నావు?
అల్లుడు మళ్ళీ నన్నేం మడతేయట్లేదు కదా.
అరే నిన్న మా గురుగారు ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
ఏం చెప్పారా?
అదేరా, నాని మావకు అతి త్వరలో లవ్ మ్యారేజ్ సెట్ అవుద్దని చెప్పలే?
చెప్పాడు, కానీ రాత్రి క్వార్టర్ కొట్టినప్పుడు మ్యాటర్ మర్చిపోయాను మావా.
రే మీరు నన్ను మరీ మోసేస్తున్నారా.
మోసే అంత కటౌటా మావా నీది?
అయినా అల్లుడు, ఇప్పటికిప్పుడు నన్ను ప్రేమించే యూత్ బేబీ ఎవరు దొరుకుతారు?
దొరుకుతారా? లిల్లీ.
లిల్లీయా?
అవును లిల్లీ.
లిల్లీ.
రేయ్ కథ ఏంట్రా సైడ్ ట్రాక్ లోకి వెళ్తుంది?
ఇదే main track. Director screenplay అదరగొట్టాడు, నువ్వు ఫాలో అయిపోతే.
అయినా అల్లుడు, అసలు ఆ లిల్లీ నన్నెందుకు ప్రేమిస్తుంది?
అదే మామ మరి లవ్ అంటే.
నన్ను ప్రేమించే అమ్మాయి దొరికిందని తెలిసేసరికి నా యువరక్తం ఆనందంతో ఉరకలేస్తుంది అల్లుడు.
మావా నువ్వు ఇదే ఊపులో ఉండు, ఊపేద్దాం.
అల్లుడు, ఈ రోజు నుంచి మీ లిల్లత్తని మీరేం అనకూడదు.
ఏయ్, ఈ రోజు నుంచి లిల్లీ మనకత్త, అది ఫిక్స్.
పదండి.
సరే పద.